హాయ్ అండి, welcome to my channel. ఈరోజు థర్డ్ క్లాస్ చెప్తానండి మీకు. ఫస్ట్ క్లాస్లో మనము మనకి ఏమేమి అవసరం ఉన్నాయో అవి చూసాం కదా. తర్వాత మిషన్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, ఆయిల్ కూడా చూ ఎలా వేయాలనేది చూపించాను. సెకండ్ క్లాస్లో వచ్చి మనము మిషన్ని ఎలా నడిపించాలి, సూది ఎలా సూది ఎలా ఫిట్ చేసుకోవాలి, బాబిన్ ఎలా ఫిట్ చేసుకోవాలి, దారం ఎలా ఎక్కించాలో చూపించాను కదా. తర్వాత థర్డ్ క్లాస్లో వచ్చి మనము ఈ టేప్ టేప్తో మన యూజెస్ ఏంటి, టేప్ని ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. తర్వాత ఈ స్కేల్తో ఎలా స్ట్రైట్ లైన్స్ కొట్టుకోవాలి, క్రాస్ లైన్స్ కొట్టుకోవాలి అనేది చూపిస్తాను. తర్వాత దీంతో యూ షేప్ ఎలా గీసుకుంటామో అది చూపిస్తాను. ఇది మీ దగ్గర ఉంటే ఓకే అండి, లేకపోయినా పర్వాలేదు, ప్రాబ్లం లేదు. తర్వాత సీజర్ అండి, సీజర్తో మనకు పని ఏంటి, మనం ఎలా పట్టుకోవాలి, సీజర్ని ఎలా యూస్ చేయాలనేది చూపిస్తాను. తర్వాత మార్కింగ్ చాక్ అండి. ఇప్పుడు వీటితో మనము వీటిని యూస్ చేసుకొని మనము గీతలు ఎలా కొట్టుకుంటాము, టేప్లో ఏమేమి ఉంటాయి అవి చెప్తాను. ఇంకా మిషన్ని ఎలా నడిపించాలి, స్ట్రైట్ లైన్స్ ఎలా కుట్టాలనేది కూడా చూపిస్తాను ఈరోజు క్లాస్లో. ఓకే పదండి, ఇంకా స్టార్ట్ చేద్దాము. ఇప్పుడు మనము టేప్ని ఎలా యూస్ చేయాలో చూపిస్తానండి. చూడండి, ఇది టేప్ కదా. టేపుకు ఇరుపక్కల ఇలా రేకుతో నొక్కి గట్టిగా ఉంటుందండి. ఇలా ఒక హాఫ్ ఇంచు వరకు ఇలా గట్టిగా నొక్కి ఉంటుంది అనమాట. ఎందుకంటే కొనాలు తొందరగా ఊడిపోకుండా ఉంటాయి కానీ పాడైపోతుంది కదా. ఇలా ఉంటే మనకు పట్టుకోవడానికి గ్రిప్ కూడా ఉంటుంది అనమాట. అందుకని ఇలా పెడతారు. తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ నుంచి మీకు టేప్ గురించి చెప్తాను. ఇప్పుడు మనము ఇక్కడ నుంచి ఒక లైన్ స్కేల్ తీసుకుందామండి. స్కేల్ తీసుకొని ఇక్కడ ఇలా మార్క్ చేసుకుంటున్నాను. స్ట్రైట్ లైన్ గీసేసుకోవాలి. ఒక్క ఇంచు పెట్టుకోమన్నప్పుడు ఏం చేయాలంటే ఈ రేకుది ఉంది కదండి, అక్కడ నుంచి ఇక్కడ వన్ కనిపిస్తుంది కదా, అక్కడికి ఒక మార్క్. త్రీ ఇంచెస్ అన్నప్పుడు ఈ రేకుది అక్కడే ఉండాలి, అక్కడ నుంచి ఇక్కడ త్రీ ఇంచెస్కి ఒక మార్కు. ఫైవ్ ఇంచెస్ అన్నప్పుడు ఇక్కడికి ఒక మార్కు. సిక్స్ ఇంచెస్ అన్నప్పుడు ఇలా ఒక మార్క్ అండి. అప్పుడు ఇందులో హాఫ్ ఇంచ్ అన్నారు అనుకోండి, ఒకటిలో హాఫ్ ఇంచ్ అనుకోండి, హాఫ్ ఇంచ్ అన్నప్పుడు ఈ రేకు దగ్గర నుంచి ఇక్కడ ఒక గీత కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఒక గీత కనిపిస్తుంది కదా, ఇది హాఫ్ ఇంచ్ అండి. అయితే నేను మీకు అర్థం కావడానికి ఈ రేకు కను ఉంది కదా, మళ్ళీ కనిపించదని ఇక్కడ నుంచి చెప్తున్నాను. మనం ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనుకున్నాం అనుకోండి, ఇందులో హాఫ్ ఇదండి, కొంచెం పెద్ద గీత కనిపిస్తుంది, ఇందులో హాఫ్ ఇంచ్ అన్నప్పుడు ఇక్కడ వరకు పెట్టుకోవాలి. తర్వాత పావు ఇంచ్ అన్నారనుకోండి, పావు ఇంచ్ అన్నప్పుడు ఈ ఒకటి గీత దగ్గర నుంచి ఈ రెండు గీతలు ఉన్నాయి కదండి, అక్కడ వరకు పెట్టుకోవాలి పావు ఇంచు. ముప్పావు ఇంచు అన్నప్పుడు ముప్పావు ఇంచు అన్నారనుకోండి, ఇక్కడికి పెట్టుకోవాలన్నమాట. రెండు ఇంచులకి తక్కువగా పెట్టుకోవాలి. ఓకేనా అండి? రెండు ఇంచులు కాదు, ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇక్కడికి నుంచి ఇక్కడికి వన్ ఇంచే లెక్కే, ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనుకోండి. ఎందుకంటే ఇక్కడ మీకు ఇది ఉంది కదా, అర్థం కాదనేసి నేను ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అనుకోమని చెప్తున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి వన్ ఇంచ్ అయినప్పుడు ఇక్కడికి ఒకటి తర్వాత రెండు గీతలు ఉన్నప్పుడు పావు ఇంచ్ అండి. తర్వాత నాలుగో గీత దగ్గరకు వచ్చినప్పుడు హాఫ్ ఇంచు, మళ్ళీ తర్వాత ఇంకా రెండు గీతలు కలుపుకుంటే ముప్పావు ఇంచ్ అండి. మీకు ఇంచెస్ గురించి అర్థమైంది కదండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ four inches, six inches, eight inches ఇలా వస్తుంది అనమాట. ఓకేనండి. ఇంచు ఇంచుకి ఇలా పెరుగుతూ పోతుంది. కాకపోతే ఈ రేకు దగ్గర నుంచి ఈ వన్ వరకు మాత్రం వన్ ఇంచ్ అండి. ఓకే అండి. టేపు గురించి ఇంకా కొంచెం చెప్పాలంటే ఇటు పక్క వన్ ఇంచులు కనిపిస్తున్నాయి కదండి, ఇటు కూడా ఉంటాయి కానీ చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. మనం అందుకోసమని ఇటువైపు నుంచే యూస్ చేసుకోవాలి. ఓకేనా. దాని తర్వాత ఇలా క్లాత్ తీసుకొని మీకు నేను ఇలా ఇంచెస్ ఎలా చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎయిట్ ఇంచెస్కి ఒక మార్క్ పెట్టుకున్నాను. ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ వరకు ఒక్కొక్క గీత పెట్టుకుంటున్నాను. మనం ఒకవైపు పెట్టుకుంటే సరిపోదండి, ఎందుకంటే మీకు స్టార్టింగ్లో కాబట్టి కష్టం అవుతుంది అనమాట. అందుకనేసి మీరు ఇటువైపు కూడా పెట్టుకోవాలి. ఇక్కడ కూడా హాఫ్ ఇంచ్కి అని ఇలాగే పెట్టేసుకుంటాను. ఇంకా హాఫ్ హాఫ్ ఇంచ్కి ఇలా పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇప్పుడు లైన్ గీసేసుకోవాలి. చూడండి, దీనికి గీతలు గీసి పెట్టుకున్నాను కదా. దీన్ని ఇంకా మీరు అయిపోయిందని పారేయొద్దండి, దీన్ని ఇలాగే ఉంచుకుందాము. ఇప్పుడు యూ యూ షేప్ ఎలా గీయాలో చూపిస్తాను. యూ షేప్ ఎలా గీసుకోవాలో చూపిస్తానండి. ఇప్పుడు ఒక స్కేల్ తీసుకొని దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. తర్వాత టేప్ తీసుకొని ఒక ఎయిట్ ఇంచ్ వరకు ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఎయిట్ ఇంచెస్ ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను.
ఎయిట్ ఇంచెస్ గ్యాప్ తీసుకున్నామండి. తీసుకొని ఇక్కడ ఫోర్ ఇంచ్ దగ్గర కూడా ఒక మార్క్ పెట్టుకుందాము. ఎయిట్ ఇంచ్లో half, four inch four inch దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి నైన్ ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకున్నాను. ఇటువైపు కూడా పెట్టుకోవాలి. నైన్ ఇంచెస్ దగ్గర పెట్టుకున్నాను ఒక మార్క్. స్కేల్ తీసుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి వరకు లైన్ గీసేసుకోవాలి. మిడిల్ ఇది కదా, దీన్ని కూడా ఇంకొక లైన్ మిడిల్లో కూడా గీసేసుకోవాలి. ఇలాంటి స్కేల్ తీసుకొని ఇలా పెట్టుకొని కొని ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ గీసుకోవాలి. ఇలా ఈ మిడిల్ వరకు పెట్టుకోవాలన్నమాట. తర్వాత దీన్ని ఇలా పెట్టుకొని ఇటువైపు కూడా గీసుకోవాలి. ఇదిగోండి, యూ షేప్ వచ్చేసింది అనమాట మనకి. ఒకవేళ మన దగ్గర ఈ స్కేల్ లేదనుకోండి, దీన్ని పక్కన వదిలేసేయండి, మీరు ఇలా గీసుకోవచ్చండి. ఇలా కూడా గీసుకుంటే యూ ఈ మిడిల్ లైన్ ఒకటి పెట్టుకున్నాం అనుకోండి సరిపోతుంది మనకి. ఇదిగోండి, ఇలా వచ్చేస్తుంది అనమాట. మనము ఇది ఇలా తింపడం వల్ల ఏమవుతుందంటే మనది ఇది బాగా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు మనకు మంచి ప్రాక్టీస్ అయిపోతుంది అనమాట. అందుకని మనం ఇది కంపల్సరీ యూ షేప్ని మాత్రం గీస్తూ ఉండాలి. ఇలా ఇలా ఒక నాలుగైదు గీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు మీకు ఒకవేళ ఇది ఇవి రెండు గీతలు దగ్గర దగ్గర అయిపోతుంది అనుకున్నప్పుడు ఏం చేయండి, ఒక హాఫ్ ఇంచ్ అన్న వన్ ఇంచ్ అన్న గ్యాప్ పెట్టుకోండి. ఇలా పెట్టుకొని ఇలా గీయాలి.
మీకు ఇలా అవుతే కరెక్ట్గా మార్కులు పెట్టుకున్నారనుకోండి మీకు ఈజీగా ఉంటుంది కొంచెము. ఇదిగోండి ఇలా గీసుకోవాలి. ఇప్పుడు నేను మిషన్ పైన ఎలా కుట్టాలో చూపిస్తాను. స్ట్రైట్ లైన్స్ ఎలా కుట్టాలో చూపిస్తాను. చూడండి, చక్రాన్ని మాత్రం ఫస్ట్ తింపుకోవాలి. ఇలా పట్టుకోవాలండి. ఎప్పుడైనా సరే క్లాత్ని ఇటువైపు నుంచి కూడా పట్టుకోవాలి. కొంచెం లాగుతూ సరిపోతుంది, గట్టిగా లాగొద్దు. ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుందండి. చూడండి, ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మీరు ఇలా పట్టుకోకపోతే కుట్టు అందంగా కనిపించదండి, నీట్గా పడినట్టుగా తెలియదు అనమాట. అందుకనేసి మీరు కుట్టును మాత్రం కుట్టేటప్పుడు మాత్రము ఇలా కంపల్సరీ పట్టుకోండి. ఇలా ఇదిగోండి, ఇలా స్ట్రైట్గా వచ్చేస్తుంది అనమాట మనం పట్టుకుంటే. ఇలా నాకు ఇలా కొంచెం అలవాటు ఉంది కాబట్టి నేను ఇలా స్ట్రైట్గా కుట్టేసుకుంటున్నానండి ఆ గీత మీదే. మీరైతే కొంచెం అటు ఇటు అవుతుందనమాట, పర్వాలేదు. మీరు ఇప్పుడే కాబట్టి నేర్చుకునేది, పోయినా పర్వాలేదండి. మీరు అలా కుడుతూనే ఉండాలి, కుడుతూ ఉంటేనే ప్రాక్టీస్ అవుతుంది. ఇదిగోండి ఇలా అయింది కదా. ఇప్పుడు ఈ మిగతా లైన్స్ కూడా ఇలాగే కుట్టేసుకోవాలండి. ఇది మాత్రం కంపల్సరీ ప్రాక్టీస్ చేసే తీరాలి. తర్వాత ఆ పావు ఇంచుకు పెట్టుకుంటున్నానండి మార్క్. ఇప్పుడు చూడండి, పావు ఇంచు దగ్గర, హాఫ్ హాఫ్ ఇంచు దగ్గర ఇందాక పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పావు ఇంచు దగ్గర పెట్టుకుంటున్నాను ఒక మార్కు. పెట్టుకొని లైన్ గీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా గీసేసుకున్న తర్వాత ఇలా పెట్టు మనము లైన్ గీసుకోకపోయినా పర్వాలేదు, ఈ పాదము అటు అటుపక్క ఇటుపక్క పావు పావు ఇంచు ఉంటుంది అనమాట. దాన్ని కరెక్ట్గా కుట్టుకోవాలి. మనం ఎప్పుడు మనం ఎప్పుడు కుట్టు వేసినా కూడా అలా వేసుకోవాలి. చూడండి, నేను లైన్ గీసినా కూడా అలాగే వచ్చింది కదా. ఇప్పుడు లైన్ గీసుకోకపోయినా కూడా అలాగే రావాలి మనకి.
పావించులో మనకి స్టిచ్ ఉండిపోవాలన్నమాట. పావించులో మనకి స్టిచ్ ఉండాలన్నమాట. ఇలా గీత గీసుకోకపోయినా కూడా మనము కుట్టుకోవచ్చండి. మీకు అలా వచ్చేంత వరకు మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే. ఇదిగోండి, ఇది మాత్రం పట్టుకోవాలి. ఇలా ఇలా ఎప్పుడు పట్టుకొని కుట్టడం అలవాటు చేసుకోవాలండి స్టార్టింగ్ నుంచే. అప్పుడు మాత్రమే మనకి ఈ రకంగా అలవాటు అయిపోతుంది, లేకపోతే అలవాటు అవ్వదండి. చూసారు కదా, నేను హాఫ్ హాఫ్ ఇంచుకి గీసుకొని మళ్ళీ పావు పావు ఇంచులోకి గీసాను అనమాట. ఇది మీరు మొత్తము ప్రాక్టీస్ చేయాలండి. ఇది ఇంకా పారేయొద్దు, ఇలాగే ఉంచుకోవాలి. తర్వాత యూని కుట్టడం చూపిస్తానండి. మనం ఇక్కడ నుంచి స్ట్రైట్గా రావడం బాగానే వస్తాం చూడండి. ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం కొంచెం ఆపి క్లాత్ని సెట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం కరువు తిరుగుతుంది కాబట్టి కొంచెం స్లోగా కుట్టుకోవాలి. మీకు వంకర టింకర పోయినా పర్వాలేదండి, కుడుతూ కుడుతూ అదే ప్రాక్టీస్ అవుతుంది. కానీ వచ్చేంత వరకు మీరు ప్రాక్టీస్ చేయాలి కంపల్సరీ. ఇవన్నీ కొద్దిగా ఆపుతూ ఆపుతూ కుట్టుకోవాలి ఇలా. చూడండి, ఇలా కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. అయ్యో, మళ్ళీ పైది కూడా అలాగే కుట్టుకుందాము. చూసారు కదా, యూ కూడా ఇలా కుట్టుకోవచ్చండి. తర్వాత ఇప్పుడు మనము స్ట్రైట్ లైన్స్ గీసుకున్నాం కదండి, దాన్ని ఎలా కట్ చేసి
ఇందులోకి వేసేసుకొని తర్వాత ఇలా పట్టుకొని ఇలా కట్ చేస్తూ ఉంటాం కదా. ఇలా ఎప్పుడు చేయకండి మీరు. ఒక ఫింగర్ ఉంది కదా, ఈ ఫింగర్ని తీసి ఇక్కడ పెట్టండి. ఇదిగోండి ఇలా పట్టుకోండి, అప్పుడు మనకు పెయిన్ అవ్వకుండా ఉంటుందండి. ఇక్కడ ఏమవుతుందంటే మనకు పెయిన్ వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని మనం కంపల్సరీ ఈ వేలుని ఇటు పక్క పెట్టుకోవాలి కంపల్సరీ. ఇలా పెట్టి ఇలా కట్ చేయాలన్నమాట.
చేసుకోవాలన్నప్పుడు ఈ మధ్యలో నుంచే కట్ చేసుకోవాలండి, కుట్టుకి టచ్ అవ్వకుండా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది ఇలా ప్రాక్టీస్ చేయాలన్నమాట. ఇటు పక్క ఎంత క్లాత్ ఉంటుందో అటు పక్క కూడా అంతే క్లాత్ ఉండేటట్టుగా చూసుకొని కట్ చేసుకోవాలి. దీని రెండిటి మధ్యలో కట్ చేయడం రావాలి మనకి ముందు. చూడండి, ఇంత సన్నగా కూడా కట్ చేయడం రావాలన్నమాట. మీరు ఇలా ప్రాక్టీస్ చేయండి, స్ట్రైట్ ఇంకా యూ కూడా ఇలాగే ప్రాక్టీస్ చేయండి. మీరు ఇంకొక విషయం అండి, మీరు వీటి కోసం అనేసి లైనింగ్స్ ఇంకా కొత్త బట్టలు ఏమైనా కొన కొనక్కర్లేదండి. ఎందుకంటే ప్రాక్టీస్ చేసేటప్పుడు ఇవి మనకేమీ యూజ్ ఉండవు అన్నమాట తర్వాత. అందుకోసం అని మీరు ఏమీ కొత్తవి కొనక్కర్లేదండి. ఇంకొంచెమంది ఏం చేస్తారంటే లైనింగ్లు అలాంటివి కొనేసుకో, జాకెట్ ముక్కలు అలాంటివి కొనేసి చే కుట్టుకుంటారనమాట. అలా అంతా చేయకుండా మీ ఇంట్లో మీ పాత లంగాలు కానీ నైటీలు ఉంటాయి కదండి, నైటీలు కూడా యూజ్ చేసుకోవచ్చు మనము. పాత వాటితో మీకు ప్రాక్టీస్కే కాబట్టి మనం పాత యూజ్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి, మీకు కానీ నా వీడియో నచ్చితే లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుందండి. ఒక అప్పుడు వాళ్ళు కూడా యూజ్ చేసుకుంటారండి. ఓకే అండి, thank you so much, bye bye.
Scissor పట్టుకోవాలనగానే ఇవి నాలుగు వేళ్ళు.